లక్ష్మీగూడ మైదారదోపల్లి.
ఏంటి సమస్య?
మావి ఇండ్లు పోయినాయి. 150 గజాలు, 100 గజాలు ప్లాట్లు కూడా ఉన్నాయి కొన్ని. రోడ్డు పొడుతు రోడ్డు తీయక మళ్ళా కొత్త రోడ్డు తీసిరు. పాత రోడ్డుకు తీస్తే ఎక్కువ పోతాయి ఇండ్లని కొత్త రోడ్డు తీసిరు. తీసి మా ఇండ్లు అన్నీ పాడు చేసిరు. పట్ట పొలం మాది. ఇప్పటిదాకా ఒక రూపాయి లేదు. కనీసం డబుల్ బెడ్రూమ్ పెడితే కూడా ఒకరికి వచ్చింది, ఒకరికి రాలేదు. కిరాయి ఇండ్లలో ఉండలేకపోతున్నాం, కిరాయిలు కట్టలేకపోతున్నాం. గరీబోళ్ళ ఇండ్లు రోడ్డు పట్ట పొలాలు కొని మేము కట్టలేక కట్టుకుంటే ఇప్పుడు కోటి రూపాయల ఆస్తి మాది, ఒక రూపాయి కూడా రాలేదు మాకు.
ఎట్లా పోయినాయి?
రోడ్ ఎయిర్పోర్ట్ రోడ్ వచ్చింది, అక్కడికి వెళ్ళి ఎయిర్పోర్ట్ రోడ్ వచ్చి
ఎయిర్పోర్ట్ రోడ్ వచ్చిందా? గవర్నమెంట్ ఇవ్వాలా మీకు పైసలు ఇప్పుడు?
మాకు ఇన్ని జాగాలైనా చూపిస్తా బాగానే ఎక్కడ కొట్లాడినా మస్తు చేసినాం, ఎక్కడ న్యాయం జరగలేదు. మేము ఇక్కడ వచ్చినాము.
రాజశేఖర్ ఇస్తాడు, చచ్చిపోయాడు.
చచ్చిపోయింది ఆయన. ఇప్పుడే ఆ పార్టీ ఉన్నప్పుడే అది అయింది కదా కథ, మళ్ళీ ఈయన న్యాయం చేస్తాడేమో అని ఇక్కడ వచ్చినాం.
టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు జరిగిందా ఇది?
లేలే, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు జరిగింది.
కాంగ్రెస్ ఉన్నప్పుడే జరిగిందా?
ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ నడుస్తుంది కదా, మాకేమైనా న్యాయం చేస్తాడేమో అని మేము ఇంత దూరం వచ్చినాము.
రేవంత్ రెడ్డి మాకేమన్నా న్యాయం చేస్తాడేమో అని మేము
చెయ్యాలి, మాకేమన్నా న్యాయం జరగాలి, మాకు ఇంత జాగాలో ఏదో చూపియాలి.
పోయినాం,
పోయినాము.
ఇచ్చినాం కాగితాలు.
ఏం చెప్పినా కాగితాలు మా ఇంట్లో ఈ కాగితాలు జిరాక్స్లు అవి ఇచ్చి వచ్చినాం.
కాగితాలు ఇచ్చి వచ్చినాం.
ఇక 60 గజాల పైసలు కూడా నాకు ఇయ్యలేరు. కలెక్టర్ ఆఫీస్కి 3 నెలలు తిరిగి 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 ఒక కాగితం ఇచ్చిండు, ఆమెకు జాగ నన్ను ఇవ్వాలి, పైసలు అన్ని ఇవ్వాలని ఒక కాగితం ఇచ్చిండు. ఆ కాగితం కూడా ఇచ్చిండు. ఇప్పుడు ఆడ ఇచ్చి వచ్చిన. ఇప్పుడు ఏం చెప్పలేదమ్మా, మీకు మిస్సెస్ వస్తుంది వారం రోజుల తర్వాత అంటాను అన్నారు. అలా అయితే ఏం చెప్పలేరు. మళ్ళీ ఇక ఆయన రేవంత్ రెడ్డి మళ్ళీ ఏం చేస్తాడో.
దయా మాకు.
ఇప్పుడు రాజశేఖర్ అయితే మాకు ఇస్తాను 200 గజ 250 గజాల జాగ ఇస్తాము, మేము జాగ చూపించినాకనే ఇండ్లు తీసేస్తామని చెప్పిండు.
చచ్చిపోయిన ఆయన.
ఆయన చచ్చిపోయిన తర్వాత టీఆర్ఎస్
రాజశేఖర్ రెడ్డియా?
వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే.
అప్పుడు ఉన్నప్పుడు పోయింది.
రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు జరిగిందా?
ఇప్పుడు టీఆర్ఎస్ తెలంగాణ వచ్చినాక మాకైతే ఏం చేయలేరు.
10 సంవత్సరాల సంది మీకు ఏం జరగలేదు.
ఏం జరగలేదు.
ఏమి
ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వచ్చిందని ఏమన్నా జరుగుతుందేమో అనుకుంటున్నారా?
అని మేము వచ్చినాం. మాకు న్యాయం చేయాలని మేము వచ్చినాం అంతే.
న్యాయం
రోడ్లు పోయినాయి.
మేము ఇప్పుడు రెంట్ కట్టలేకపోతున్నాం.
పోయింది మా ఇల్లంతా.
నాయా
కైదా.
మొత్తం ఇలా 40 ఇండ్లు పోయినాయి, ఫ్లాట్లు అన్ని కలిసి 40
అందరి కలిపి
40 ఇళ్ళ దాకా పోయినాయి.
పోయినాయి. ఇంకా మాకు నష్టపరిహారం కూడా తక్కువ, 800 గజాలు లెక్క కట్టించారు. మళ్ళీ మా ఇండ్లు పోతూనే ఉన్నాయి. 15,000 గజం అంటే మేమేమి పెట్టుకున్నాము?
ఎంత కట్టించారు ఇంత ముందుకు రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు?
800 గజం లెక్క కట్టించు, 800 గజం లెక్క కట్టించిండు.
ఆయన చచ్చి 800 గజాలు లెక్క,
దానికి ఏమిటికి రాలే మాకు, డ్యూటీకి రాలే, రంగానికి రాలే.
మాకు రెంట్లకైనా ఇప్పటిదాకా వాళ్ళు ఇచ్చినాయి మాకు రెంట్లకైనా. మా 150 గజాలకు 90 గజాల పైసలు ఇచ్చారు, ఇంకా 60 గజాల పైసలు ఇవ్వలేదు. మిగిలిన దాన్ని ఇచ్చి నా ఇల్లు దాటేసి ఇంకా అవతల పోయింది.
మేము కొనలేకపోతున్నాం ఇప్పుడు, కిరాయిలు కట్టలేకపోతున్నాం.
తిరిగి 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 కలెక్టర్ ఆఫీస్కి మాకే బెజార్ వచ్చేసింది.
మా ఇంట్లో ఒకరొకరి ఇంట్లో ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఏం కట్టాలి, ఎట్లా కట్టాలి, మేము జాగాలు ఎట్లా కొనాలి, అది మా బాధ. మేము ఇప్పుడు పేపర్లు ఇచ్చినాము, ఇక్కడ న్యాయమనే జరుగుతుందేమో.
పేపర్లు ఇచ్చేచ్చినాం మేము. రేవంత్ రెడ్డి అన్న మాకు దయదలిచి మాకేమన్నా న్యాయం చేస్తే ఇక అదే మాకు.
మాకు రోడ్డు పడితే, రోడ్డు పాత రోడ్డు పడితే పోయినంటే మాకేం బాధ కాకపోతుండే. అక్కడ రోడ్ ఇస పెట్టి మా దిక్కు తీసిరు, పట్ట పొలం దిక్కు అంత అన్యాయం చేసి 3 గంటల రాత్రి, 12 గంటల రాత్రికి వచ్చి దొంగతనంగా దొంగ లెక్క తీసిరు మా ఇంట్లో. అది ఉన్న సామాన్లన్నీ పాడు చేసిరు. మాకు ఒక రోజు ముందు చెప్పలేరు. ఒక నిండ్లు ఒక నిండ్లు తీసుకుంటూ వచ్చి ఇట్లా చేసి.